నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక విషయాన్ని కోరుతా ఉన్నా. అనంతపురం జిల్లా రైతుని ఆదుకోవాలి. అనంతపురం జిల్లా అట్లాగే రాయలసీమ ప్రాంతాల్లో ఉన్న రైతు ఈ రోజున అత్యంత తీవ్రమైన కష్టం లేకి రోజు రోజుకి నెట్టివేయబడతా ఉన్నాడు. దాదాపు విత్తనాలు వేసుకునే కాలం దాటిపోతుంది, అయిపోయింది, బహుశా ఈ రోజు రేపు అయిపోతుంది. అన్ని కార్తెలు ముగిసినా సరే ఈరోజు కూడా కనీసం సగం కూడా భూమి మీద విత్తనం వేయని పరిస్థితి. అనంతపురం జిల్లాలో ప్రత్యేకించి వేరుశెనగ పంట ప్రధానమైన పంట వర్షాధారం మీద. ఈ రోజు కూడా 10,000 ఎకరాలు కూడా పూర్తిగా షోయింగ్ కాని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఆ మాట అగ్రికల్చర్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. కొద్ది లెక్కలు అట్లా ఇట్లా తక్కువ ఎక్కువ వేలు తప్ప పెద్దగా ఏం లేదు. ఇప్పటికే వేసిన పంటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. విత్తనం భూమిలో ఉంది, మొలకొస్తే నీళ్ళు లేక ఇబ్బంది పడే పరిస్థితి. వర్షాలు చూస్తే ఒక్క రోజు రావడం లేదు. అత్యంత ఘోరమైన పరిస్థితిని చాలా రోజుల తర్వాత ఈ 8-9 సంవత్సరాలు ఈ విధంగా చూసాం, కానీ ఈసారి మరింత దుర్భరంగా ఉండే పరిస్థితి ఎదురవుతూ ఉంది. ప్రత్యేకించి ఈ నెలలో మొత్తం విత్తనం అయిపోవాలి. ఓ 40% తక్కువ ఉంటుందేమో ఇప్పటికి వర్షం. ఆ లెక్కలో ఉపయోగం లే, పదునైతేనే విత్తనం వేస్తారు. పదునయ్యేంత పరిస్థితి ఇంతవరకు కనపడలేదు. కనుక నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, అనంతపురం జిల్లా రైతు, ఏ రైతు అయితే అనంతపురం జిల్లా ఖ్యాతిని దేశం మొత్తం విస్తరించాడో, ఏ అనంతపురం జిల్లా రైతు అయితే పండ్ల తోటల పెంపకం, మిగతా పెంపకం ద్వారా, వర్షా ద్వారా, పంటల ద్వారా అసలు ఇంత కష్టంలో ఉన్న కరువు ప్రాంతంలో కూడా రైతు నిలబడి వ్యవసాయం చేస్తూ ఈ దేశానికి ఆదర్శంగా ఉన్నాడో, ఆ రైతు తీవ్రమైన దుర్భిక్షం లేకి నెట్టివేయబడతా ఉన్నాడు. భూమిలోకి వేసిన విత్తనాలు దొరకకుండా పోయే పరిస్థితి. అట్లాగే ఈరోజు కూడా పై భాగాల్లో పెద్ద ఎత్తున వర్షాలు రావడం వలన హెచ్ఎల్సి నీళ్లు సఫిషియెంట్గా వస్తాయని సార్ అంటా ఉన్నారు. ఇప్పటికే చేరుతూ ఉన్నాయి మనకు. హంద్రినీవా అడ్డంకుల్ని దాటుకొని ప్రయాణం చేస్తూ ఉంది. నేను అడిగేది ఒక్కటే, అనంతపురం జిల్లా ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, నీళ్లు వచ్చిన తక్షణం మీనమేషాలు లెక్కేయకుండా చెరువులు నింపే కార్యక్రమం, కాలువలకు నీళ్లు వదిలే కార్యక్రమాన్ని మొదలుపెట్టమని, తక్షణం మొదలుపెట్టమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఒక పొలాలు ఉన్నవాడిగా నాకు ఆ బాధ తెలుసు. పొలం ఉండి కూడా పంట పండించుకోలేని పరిస్థితి. గత 4-5 సంవత్సరాలుగా ఒక్క వరి గింజ కూడా పండించలేకపోయినాం హెచ్ఎల్సి కింద. మీరు ఇప్పటికైనా నీటి పరిపాలనని కొద్దిగా చూసుకోండి. ఆగిపోయిన మోడర్నైజేషన్ పనులను మొదలు పెడితే నీళ్ళు వస్తాయి. కనుక స్నేహితులారా, మిమ్మల్ని కోరేది ఒకటే, నేను ఆఖరికి ఈ రోజున అనంతపురం జిల్లా అధికార యంత్రాంగం అట్లాగే ప్రజాప్రతినిధుల బృందం అందరూ కూడా కలిసి కూర్చొని ఆలోచించాల్సిన సమయం వచ్చింది. వర్షం లేదు, మొలకలు లేవు, విత్తనం వేసే పరిస్థితి లేదు. ప్రత్యామ్నాయ పంటలు వేసుకోండి అని సూచిస్తూ ఉన్నారు. మీరు పెసరేసుకోండి, మినుములు వేసుకోండి. అసలు రైతుకి గత 2 సంవత్సరాలుగా మీరు ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేదు. నేను ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నా, బహుశా ఇప్పుడు ప్రభుత్వం మేము కాదు కదా అనే మా అలవాటు కూడా ఉండొచ్చు. ఆఖరికి ఇది ప్రభుత్వం అంతే, ఏదో ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంగా మారుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఎన్నడూ లేనంత విధంగా అనంతపురం జిల్లా రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో పడబోతూ ఉన్నాడు. హార్టికల్చర్కి సంబంధించిన మొక్కలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడి వడలు ఎండిపోయే పరిస్థితిని చూసాం. గత వేసవి కాలంలో వచ్చిన తీవ్రమైన వేడి వల్ల దాదాపు చాలా ప్రాంతాల్లో 20-30% పండ్ల తోటల్ని, ఆ చెట్లను కోల్పోయిన పరిస్థితి కూడా రిపోర్టింగ్ చేశాం. కనుక ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు చెప్పే ఆ ప్రత్యామ్నాయ పంటలకు ఉచితంగా విత్తనం ఇవ్వాలి. అనంతపురం జిల్లాకు 100కి 100% రైతుకి, చిన్న కారు సన్నకారు రైతుకి 100కి 100% డ్రిప్ స్ప్రింక్లర్లు ఫ్రీగా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. 10% ఇస్తాం, 9% అటువంటిది వద్దు. 100కు 100% అన్ని కులాలకు అందరికీ ఉచితంగా ఏమో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పంట పెట్టుకోవడానికి కూడా పెట్టుబడి ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు రాజకీయ పార్టీలుగా మీరు మాట్లాడారు, ఎకరాకు 25,000 రూపాయలు ఇవ్వాలి ఈ జిల్లాలో అని.